హలో అందరికి, మేమైతే మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం.
జాంపండు
ఒకసారి ఏమేమి చేసినామో చూద్దాం రండి.
మా జాంపండు తీయ
అన్నం,
పప్పు
పప్పు, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయల పప్పు చేసినాను.
వంకాయ
దాంట్లోకి ఊరిమిరపకాయ వేసి తిరువాత పెట్టేసినాను. అలాగే ఉగ్గాని, వంకాయ ఫ్రై, ఒక అట్లే తొడిమెలతో చేసినాను అనమాట. వంకాయ ఫ్రై బాగుంటుంది ఇట్లా చేస్తే, అందుకని వంకాయ ఫ్రై మా అల్లుడు జాంపండు తింటాడంట అన్నం తింటున్నారంటే. ఇంకా అలాగే చిత్రాన్నం మా పిల్లల కోసం అని చేసింటే తినేసినారు కిందనే.
వద్దులే.
తినే మేమైతే తింటున్నాము. రండి అందరం కలిసి భోంచేద్దాం రండి. ఏమేమి వేయాలమ్మా?
నాకు అన్నం
తిన్నా అన్నం తిందిరా చెక్కు.
పప్పుచారు
అయితే నేను అన్నం,
నీకు
జాంపండు జాంపండు తింటారా?
పచ్చిమిరపకాయల పప్పు, అలాగే ఓన్లీ ఫ్రై మాత్రమే.
మా అమ్మకంటే వంకాయ కర్రీ, పప్పు, చిత్రాన్నం, ఉగ్గాని అన్ని ఇష్టమే మా అమ్మకి.
పప్పు సరిపోతుంది.
కలిపి
అయితే కలిసి తిందామంటే అందరం భోంచేద్దామా?
మనకు కలిపి
కలిపిస్తాను
అలాగే పెట్టుకుంటున్నా మెరుగమా కలిపి
కలిపిస్తాను. తిన్నాను అయితే కూర్చో. మన పప్పు అంతా కలపాలా?
ఉప్పు అంతా కలిపేసి తొప్పులు తీసి మొత్తం
నువ్వు కూర్చున్నాలే, వాని ఇష్టంలే, ఊరుకోమ్మా, నీకేం పడవులే, సరేనా? పప్పు తీసుకొని
ఎవరికైతే చేయక
అద్ద
బుడ్డ ఇంకా బుడ్డలో నేటి వేరుకున్నావు కదనే
వద్దా గుడ్డ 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 గుడ్డ
పట్టముడు ఎన్ని తిన్నా జక్క తొప్పలు తీసేసలే. ఇప్పుడైతే నేను పప్పు, అన్నం, అలాగే వంకాయ ఫ్రై వంకాయ ఫ్రై దీంతో మసాలాలు ఏం వేసలేను, సూపర్ ఉంది.
పెట్టమ్మ
ఇట్లా తోడు మేళతో తీసి చేసుకుంటే వంకాయ కర్రీ బాగుంటుంది. అంతే కదా, ఆ కాకుగా తొప్ప కరపాకు అంట దీన్ని. తిను. పచ్చిమిరకాయల పప్పు, వంకాయ కర్రీ, అలాగే గుడ్డు సూపర్ ఉంది. దా ఇవన్నీ తిద్దురా,
డన్ వన్.
గుడ్డ వేసిస్తారా?
జగత పక్షి పక్షి వద్దు.
ఆడ
అయ్యి
ఆడ
అలాగే ఉగ్గాని కూడా వేసినాను. ఉగ్గానిలోకైతే నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది.
అమ్మా, ఈరోజు స్కూల్లో మేము కాంపిటీషన్ కాంపిటీషన్ కాకుండా గర్ల్స్ గెలుస్తారు బాయ్స్ గెలుస్తారని సారు మొబైల్ రివిజన్ అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసాం కదా, అవి రివిజన్ ఇచ్చిండే సారు. వితౌట్ సింగ్ విత్ సింగ్ అలాగా.
ఓ గబ్బిలం వస్తుందారా?
బాయ్.
అబ్బాయ్ గబ్బిలాలు, అమ్మ గబ్బిలం వస్తుంది. ఇది వద్దా? గబ్బిలాలు వస్తున్నాయి కదా ఇవాను.
దయ్యం
అవును పట్టిద్దామా జేకోవాన్ని?
మబ్బులు ఉంటుందా వచ్చి ఎత్తుకుపోతాయి. అమ్మాయి అమ్మాయి వస్తాను ఇంటికే. దయ్యం
నువ్వు కూడా తింటలేవన్నాం
అమ్మ దయ్యం
వచ్చలే వచ్చలే.
గబ్బిలాలు వస్తున్నాయి జేకోడా. నువ్వు పోతావని
దయ్యం
కాదు, గబ్బిలాలు కాక్రోచులు
దయ్యం
ఎలుకలు అవన్నీ వస్తున్నాయి అంటాడా. ఆ కాక్రోచ్ వస్తుంది అంటున్నాడా పెద్దది. దా అన్నకు పట్టిద్దామా కాక్రోచుని?
అమ్మో దయ్యం వస్తుంది.
అన్నని పట్టిద్దామా కాక్రోచుకి? పెద్ద కాక్రోచ్ ఉందండి జేకో.
అన్న
అన్న పట్టిద్దాం, అన్నని పట్టిద్దాంలేయ్యా.
కా తన్ని
కాదులే
బాయ్.
కారం లేదులే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాగా చెప్తున్నాడు మా అల్లుడు. స్కూల్ పోయి తెచ్చి నీళ్ళని తెచ్చలేరు పిల్లగానికి.
మీ అన్నం తిన్నాక అడుగుతాను. ఏ
అమ్ముతున్నాను వాని ఇష్టంలే.
గబ్బులో
బుడ్డ కూడా ఉంది చూడు చేకో.
నువ్వు బొక్క పెట్ట
బుడ్డ కూడా ముద్ద, బుడ్డ కూడా పట్టు, బుడ్డ
గచ్చి గచ్చి
తిను. ఎర్ర జాంపండు కదా అది,
బాగుంది అది. చుప్ప
సూపర్ ఉంది కదా. ఏంటిదే తప్ప
మా జేకైతే టెక్నిక్గా అనుకుంటా తెలుసా, ఇలా నోట్లో వస్తున్నా కానీ తుప్పని కట్టుకొని తీసేస్తారు. ఏ వచ్చింది
కాక్రోజులు వస్తున్నాయి తండ్రి, తినే
దయ్యం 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 ఉంది.
అటు అనుకుంటే ఏంటిది చెప్పు.
మా చిన్నది అయితే సిల్కీ హెయిర్ స్మూత్గా ఉంటుంది.
మేము తాత వాళ్ళ ఇంటికి చూస్తాం దయ్యము కాదు.
అవునే, పెద్ద పెద్ద కాక్రోజులు అయితే చెట్టు మీద కాక్రోజులు చిన్నగా బుడ్డలా. అబ్బా ఎలా కొరికేసా, ఎవరు కొరుకునవి చెప్పు నువ్వు.
యబ్బా
ఏం కాదులే తిను.
నొప్పి లేస్తుంటది.
చిన్న కొరుకున్నాడు, పెద్ద కొరుకుతాడు చెప్పు.
అది ఒక కనిపిస్తున్నా.
ఇవన్నీ తిందరా చిత్రమామ. ఇంకా అన్నం వేసేసారా? తిందరా పప్పు అన్నం చిన్నగా
चाले मला.
చాలా నాన్న జేకో చిన్నగా తినమ్మా.
నాకు కడుపు ఫుల్ ఉప్పు అయితే వేడి వేడిగా ఉంది. జేకో
డాన్స్ చేస్తున్నావనే ఇట్లా జేకో
అన్న మంచి
అన్నం ఎంతుందిరా
అరుణ్
కూర్చో కూర్చో, ఉండండి తింటున్నాను తినండి.
కదా చల్లుతుందే.
అది తింటుంది ఇంక తినండి తింటున్నాను.
గుడ్డు పట్టు,
చూస్తున్నా
గుడ్డు పట్టు.
తిన్నాక.
వద్దా?
లేక డాన్స్ టక్ డాన్స్ ఇంకా చాలా. ఇది ఇది తినకూడదు, ఒకటి తినకూడదు.
ఎందుకులే ఒకటి తినాలి, కలిపియాలా?
కారం
లైట్గా వేసి కలిపిద్దినా పప్పు మమ్మ చెప్పు.
తెలుగు తలేవా అద్దు.
మరి తెచ్చుకోపో.
తెచ్చుకోలేదు నాన్న, మర్చిపోయి వచ్చినాము. నేనైతే ఒక గంట తింటున్నా, నిమ్మకాయ పిండుకున్నా, ఒక గంటలో
నిమ్మకాయ
పిండుకొచ్చుకున్నా.
అన్ని వేడి వేడిగా ఉన్నాయి.
పప్పు
పప్పు ఏడుందే? ఏడుంది పప్పు?
ఇప్పుడైతే పప్పు పప్పు ఇప్పుడు పెట్టింది కుక్కర్కి, ఇప్పుడు దించింది.
పప్పు నాకు నల్ల ఉంది,
నేను రావడం ఆలస్యం పెట్టేసింది.
వంకాయ కర్రీ కలుపుకుంటే
బాగుంది.
నాలుగు గంటలకు వస్తాను నేను స్కూల్ నుంచి.
మళ్ళీ బాగుంది వంకాయ కూర తిని మళ్ళీ వేసిద్దానా నీకు?
నేను రావడం
వంకాయ తీసేయి, ఏం వాడు
తీసేసి ఏమేలే మళ్ళీ అవేలే వంకాయ పప్పు వేసిద్దానా?
తినకున్నప్పుడు తూ అని ఎందుకు వెళ్తావు?
పట్టు
నాకు వద్దని చెప్పాల. లేక డాన్స్
కలిపియాలే?
కదా.
నేను కలిపేసుకుంటా.
ఏ అన్న ఉందో అలా
పట్టు వద్దు నువ్వు
మా చేయగారు
అన్నా ఇదే
మా చేయగారు
అది వద్దులే.
ఇలా కూర్చుందిరా,
చూడు
గుర్తే వస్తా.
మా అల్లునికి ఫ్రై చేసుకుంటే గుజ్జొక్కటే అంట.
డన్ డన్.
ఇలా కూర్చుందిరా, ఇవన్నీ ఇలా కూర్చుందిరా.
తీసేసలే ఉత్త గుజ్జ
దుమ్మిటికా
అది తిను
కారం వేసినాక మళ్ళీ ఇల్లులో
తిను, బాగుందని చెప్పింది మళ్ళీ వేసుకో
ఏం తలకాయ ఏం తల
తిను.
అది గ్రేవ్ అన్ని గ్రేవ్ అన్నాడు ఫ్రెండ్స్. మళ్ళీ గ్రేవ్ వేసుకున్నాడా మా అమ్మ. అది వంకాయ ఉంటుంది కదా, ఏదో ఇట్లా చేసింది కదా మా అమ్మది. ఇది ఇట్లా
కలిపియాలా?
ఇట్లా చేసింది కదా, ఇది వేసింది మా అమ్మ మనకి. నాకు వద్దన్నాడు, మళ్ళీ మా అమ్మకి ఇచ్చింటే మళ్ళీ నాకు కావాలన్నాడు, తీసుకున్నాడు. మా అమ్మ తింది.
చిత్రాన్నం అందుకు
లేవు బుడ్డ అదే
సరేలే.
దుమ్ దుమ్ లెఫ్ట్ హ్యాండ్ ఇది.
లెఫ్ట్ హ్యాండ్ మనకి ఇంగ్లీష్ రాదు కదా నాయనా.
రైట్ హ్యాండ్ అది రైట్ హ్యాండ్ రైట్ లెగ్ ఏది?
డుమ్ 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 డుమ్. ఇది
రైట్ లెగ్ లెగ్ లెగ్
ఇది
పురుషత
ఇది
తెలుసు మనకి.
ఇది ఎక్కడ
తిన్నానా? ఎట్టుందని చెప్తివని చెప్పు వంటనది.
కదా
అన్నం తింటుంటే కట్టెలతో డోలు వాయిస్తున్నాను. కట్టి కూడా గుచ్చుకుంటుంది. నవ్వుతున్నా.
చూపి వాడు ఒకసారి చూపి ఇది రావు.
డుమ్ డుమ్ డుమ్
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
డుమ్ డుమ్.
బాయ్.
బాయ్.